ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఇది పలికెడిది భాగవతమట, పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరుండుగాధ పలుకగనేలా. ప్రియమిత్రులారా, శ్రీరామానుగ్రహం వల్ల శ్రీమన్ మహాభాగవతాన్ని రోజు ఈ రకంగా మనం చెప్పుకునేటటువంటి శ్రవణం చేసే భాగ్యాన్ని కలిగించాడు మన కొండాపూర్ శ్రీ రామచంద్ర స్వామి. ఈ విశాలమైనటువంటి ఈ క్షేత్ర ప్రాంగణంలో మనకిప్పుడు సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం, దక్షిణం వైపున ఇదే ప్రాంగణంలో కామాక్షి ఏకాంబరేశ్వర స్వామి వారి దేవస్థానాలు ఉన్నాయి. ఈ క్రమంలో శ్రీ రామచంద్రస్వామి దేవస్థానం ప్రధానంగా ఆరాధించబడేటటువంటి ఈ నిర్మాత శ్రీమాన్ న్యాపతి రామారావు గారి చేత. అందువల్ల ప్రథమంగా ఈ రామచంద్రస్వామి క్షేత్రంలో ఇటు తూర్పు ఈశాన్య భాగంలో అభయ ఆంజనేయ స్వామి వారి యొక్క మహాదేవస్థానం క్షేత్రపాలకుడిగా ఆ విగ్రహ ఆ దేవాలయాన్ని నిర్మించే ప్రయత్నంలో మనమంతా ఉన్నాం. వదాన్యులైనటువంటి భక్తులంతా కూడా విశేషంగా దానికి ఆ పవిత్రమైన ద్రవ్యాన్ని ఈ ఖర్చులో చేరుస్తూ ఉన్నారు. వారందరినీ కూడా మనం అభినందన తెలియజేసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ క్రమంలో ఇప్పుడు మనం మహాభాగవతాన్ని ఎనిమిది స్కంధాలు మనం పూర్తి చేసుకున్నాం. ఈ తొమ్మిదవ స్కంధం చాలా విశేషంగా ఉంటుంది. దీంట్లో అంత వంశజ సూర్యవంశరాజులు, చంద్రవంశరాజుల చరిత్రలు, రామచంద్రమూర్తి సూర్యవంశీయుడు, సీతమ్మ తల్లి చంద్రవంశం, వాళ్ళ వైభవం, ఏ ఏ రాజులు ఏ మహానుభావులు ఈ రాజ్యాలను పరిపాలన చేశారు, ఈ వంశాలని సుసంపన్నం చేశారు, ఈ విషయాలన్నీ కూడా ఈ తొమ్మిదవ స్కంధంలో మనం చెప్తాం. ఓ పెద్దలు ఏమంటారంటే పురాణం పంచలక్షణం అన్నారు. అంటే సర్గ ప్రసర్గశ్చ వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చేతి పురాణం పంచలక్షణం అని.
సర్గం అంటే బ్రహ్మాండోత్పత్తి, ప్రతిసర్గం అంటే కల్పాంతాన పునః మళ్ళీ సృష్టి చేయబడటం. వంశం అంటే దేవర్షులు బ్రహ్మర్షుల చేత దేవతల యొక్క వంశ వర్ణనం చేయటం. మన్వంతరం అంటారు. అంటే పద్నాలుగు మంది మనువులు పరిపాలన చేసినటువంటి కాలం. వంశ అనుచరితం అంటారు. అంటే సూర్యవంశీయులు చంద్రవంశీయులైన మహారాజుల యొక్క గాథ. ఈ ఈ పురాణానికి ఉండవలసినటువంటి ఈ పంచలక్షణాలలో మొదటి నాలుగు స్కంధాలు ఇంతకుముందు స్కంధాలలో అవన్నీ వర్ణించారు. ఇప్పుడు తొమ్మిదవ స్కంధంలో ఐదవది వంశానుచరితం. అంటే సూర్యచంద్రవంశీయులైనటువంటి మహారాజులు ఎవరైతే పరిపాలన చేశారో వాళ్ళ యొక్క చరిత్ర అత్యంత మనోహరంగా వర్ణించబడింది. అయితే సూర్యవంశం మొట్టమొదటిది అనుకున్నాం. పరమపురుషుడైనటువంటి శ్రీమన్నారాయణుడి యొక్క బొడ్డు నుంచి, అంటే నాభికమలలో నుంచి ఒక అద్భుతమైనటువంటి నాభిలో నుంచి బంగారు పద్మం ప్రభవించిందిట. ఆ సరోజంలో అందుట్లోని చతుర్ముఖ బ్రహ్మగారు జన్మించాడట. ఆ బ్రహ్మదేవుని కుమారుడు మరీచి మహర్షి. ఆ మరీచుడి యొక్క పుత్రుడు కశ్యపుడు. ఈ మహానుభావుడే కదా దేవతలకి రాక్షసులకి కూడా తండ్రి. కశ్యపుడు దక్షుని పుత్రికైనటువంటి అదితిని పెళ్లి చేసుకున్నాడు. ఆ దంపతులకు సూర్యభగవానుడు ఉదయించాడు. సూర్య ప్రభవో వంశ క్వచాల్ప విషయామతి తితీర్షుర్దుస్తరం మోహాద్ ఉడుపే నాస్మి సాగరం అంటాడు కాళిదాస్ గారు. క్వ సూర్యప్రభవ వంశ, సూర్యుడు మొదలైనటువంటి ప్రభువుగా ఉన్నటువంటి ఎక్క ఎంత గొప్పదండి ఆ వంశం. నేనా ఆ వంశాన్ని వర్ణించేది? నేను అల్ప విషయం, నాకేం పెద్దగా తెలిసిందేం లేదు అని పాపం ఎంతో వినయంగా చెప్పుకుంటాడు కాళిదాస మహాకవి. అటువంటి వంశంలో, సూర్యవంశంలో దక్ష ప్రజాపతికి అదితి ద్వారా సూర్యభగవానుడు జన్మించాడు. అందుకని ఆయన ఏమంటారు? ఆదిత్యుడు అంటారు, అదితి పుత్రుడు కాబట్టి. సూర్యుడికి సంజ్ఞ అనే భార్య ఉండేది. ఆమె వల్ల శ్రాద్ధదేవుడు అనేటటువంటి పేరుగా ఒక వైవస్వత మనువు పుట్టాడు. ఈ మనువు భార్య పేరే శ్రద్ధ. ఈ దంపతులు మొట్టమొదట సుజ్జుమునుడు అనేవాడు పుట్టాడు. ఆ తర్వాత ఇక్ష్వాకుడు అనేటటువంటి ఒక పది మంది కొడుకులు పుట్టారు. ఈ రకంగా ఈ సూర్యవంశం కొనసాగింది. ఇక అందులో సుజ్జుమునుడు, ఇతడు వైవస్వత మనువు యొక్క ప్రథమ సంతానం. సంకల్ప వైషమ్యం వల్ల ముందు ఇలా కన్యకగా పుట్టాడు. వశిష్ఠుని తపప్రభావం వల్ల సుజుమ్నుడిగా మార్పు చెందాడు. అంటే స్త్రీ రూపంలో ఇలా కన్యగా ఉన్నప్పుడు చంద్రుడు కుమారుడైనటువంటి బుధుడితో సంబంధం పెట్టుకున్నాడు. ఈ దంపతులకి పురూరవుడు జన్మించాడు. సుద్యుమ్నుడు ఒకరోజు వేటకు పోయినాడు. పోయి కుమారవనంలో ప్రవేశించాడు.
ఇప్పుడు ఆ కుమారవనలు పోయిన తర్వాత ఈయన కూడా మళ్ళా ఇళా కన్యగా అంటే స్త్రీగా మారిపోయినాడు. తర్వాత భగవద్ అనుగ్రహ విశేషం వల్ల ఒక నెల స్త్రీగా ఒక నెల పురుషునిగా మారుతూ బహుకాలం రాజ్య పరిపాలన చేశాడు. ఇది సుద్యుమ్నుడి విషయం. ఆ తర్వాత సూర్యవంశపు రాజు ఎవరు అంటే శర్వాతి, శర్యాతి. ఈ శర్యాతి వైవస్వత మనువు పది మంది కొడుకుల్లో ఒకడు. ఇతని కుమార్తె సుకన్యకు చవన మహర్షి వివాహం జరిగింది. చవన మహర్షి దేవవైద్యులైనటువంటి అశ్వినీ దేవతలకు యజ్ఞాలలో హవిర్భాగం కల్పించి వారి వల్ల ప్రతిఫలంగా ఒక నూతన నవోన్మేషమైనటువంటి యవనాన్ని పొందాడు. ఈ తర్వాత క్రమంలో అంబరీషుడు పుట్టాడు. ఈయన సూర్యవంశపు రాజుల్లో ప్రసిద్ధమైనటువంటి వాడు. వైవస్వతుని మనవడైనటువంటి నాభాగుని కుమారుడు మహాభక్తుడు. విష్ణుదేవుడి యొక్క ఆరాధనలో అతనికి ఆసక్తి ఎక్కువ, విష్ణు భక్తుడు ఆయన. ఒకరోజు ఉపవాసం చేస్తూ ఆ ఉపవాసం అయిపోయిన తర్వాత ద్వాదశ పాలన చేస్తాంగా, ఏకాదశి గడిచిపోయిన తర్వాత రోజు నాడు ద్వాదశి గడియల్లో మనం ఉపవాసం చేస్తాం. ఆ సందర్భంలో ఒక మహానుభావుడు కోపిష్టిగా అంటుంటామే దూర్వాసుడు, ఆ దూర్వాసుడిని భోజనానికి ఆహ్వానించాడు. దూర్వాసుడు నదిలో స్నానం చేయడం కోసంగా పోయినాడు. ఎంతసేపటికి రాడు. ఈ విషయం మనం ఇంతకుముందు అనుకున్నాం ఒక వీడియోలో. ఎంతసేపటికి తిరిగి రాకపోయా. ఆ పారణ సమయం కాస్త గడిచిపోతున్నది. అంబరీషుడు పెద్దల యొక్క అభిప్రాయాన్ని కనుక్కున్నాడు. అప్పుడు ఏం చేశాడు? సరే అప్పటిదాకా ఉండలేను కాబట్టి జలపారణం చేశాడు. కాస్త నీళ్లు తాగాడు, తీర్థం తాగాడు. ఈ విషయం గ్రహించాడు దుర్వాసుడు. ఏమిరా, నన్ను ఆతిథ్యాన్ని పిలిచి నన్ను రాకుండానే నువ్వు జలపానం ఏం చేస్తావా అని మండిపడి అహంకారంతో హూంకరించి అంబరీషుడి మీద మహాకృత్య అనే ఒక శక్తిని ప్రయోగించాడు. తన భక్తుడైనటువంటి అంబరీషుడిని రక్షించే కారణంగా శ్రీమన్నారాయణుడు తన చక్రాయుధాన్ని, తన సుదర్శన చక్రాన్ని పంపించాడు. ఈ సుదర్శన చక్రం ఈ కృత్యను భస్మం చేసి దురహంకారైనటువంటి దుర్వాసుడు ఎంటపడింది, తరిమిపడేసింది దుర్వాసుడిని. ఈ దుర్వాసుడు భయంతో పారిపోయి పారిపోయి పారిపోతూ ముల్లోకాలు తిరిగాడు. చివరికి ఎవరైనా రక్షించేవాడు లేరు. అప్పుడు శ్రీమన్నారాయణ అన్నాడు, నిన్ను రక్షించేవాడు ఎవడు లేడు రాబాయ్, వెళ్ళి మళ్ళీ అంబరీషుడినే శరణాగతి చేయమన్నాడు. ఆ రకంగా పోయి ఆ హరి యొక్క ఆజ్ఞానుసారం మహాభక్తుడైనటువంటి అంబరీషుడి పాదాల మీద పడి ప్రార్థించాడు. ఆయన అనుగ్రహం వల్ల ఆ చక్రాల జ్వాలల నుంచి విముక్తుడైనాడు దూర్వాసుడు. ఇది అంబరీషుడిలో ఉన్న విశేషమని మనకు ఈ నవమ స్కంధంలో తెలుస్తుంది. ఆ తర్వాత మనువుకి పది మంది పిల్లలు ఉన్నారు. అందులో పెద్దవాడెవరు అంటే ఇక్ష్వాకుడు. సూర్యవంశానికి మకుటాయమానమైన మహారాజు ఈ మహానుభావుడు ఇక్ష్వాకు చక్రవర్తి. ఈ మహాపురుషుడి పేరు మీదుగానే రామచంద్రమూర్తి ఇక్ష్వాకు కుల తిలక ఇకనైన పలుకవే రామచంద్ర అని అద్భుతమైనటువంటి కీర్తన రాశాడు ఆయన. కాబట్టి ఇక్ష్వాకు కులానికి కుల తిలకుడు ఎవరు అంటే సాక్షాత్తు ఇక్ష్వాకుడే ఆ వంశానికి, సూర్యవంశానికి. ఆయన తర్వాత కకుత్సుడు. ఈయన ఇక్ష్వాకుడికి మనవడు. ఈయనకే పురంజయుడు అనేటువంటి పేరు కూడా ఉన్నది. ఎవరికి? ఈ కకుత్సుడికి. ఈ మహనీయుడైనటువంటి మహానుభావుడు దేవదానవ యుద్ధం జరుగుతూ ఉంటే వృషభ రూపంలో ధరించిన దేవేంద్రుడి మూపురం మీద కూర్చొని రాక్షస సంహారం చేసి దేవతలకు విజయం కలిగించాడు, సంతోషం కలిగించాడు. కక్కుత్ అంటే ఆబోతు కదా, ఆబోతు మూపురని కక్కుత్ అంటాం. ఆ కకుత్సుడు అంటే ఆ పౌరుషం వల్ల వచ్చినటువంటి పేరు. ఈ పేరు మీదుగానే రామచంద్రమూర్తి కకుత్స కకుత్స కది కకుత్స వంశ కలశాంబది సోముడు అంటారు రామచంద్రమూర్తిని. ఆ తర్వాత లబ్ధ ప్రతిష్ఠుడు మాంధాత. ఇతడు ఈ కకుత్సుడికి పదహారవ తరం వాడు, వీరాధి వీరుడు. రావణులు లాంటి మహాబలశాలిని సైతం దడదడలాడించినటువంటి త్రసదస్యుడు అనే బిరుదు ఉన్నటువంటి వాడు ఈయన. శతబిందుని పుత్రికైనటువంటి బిందుమతిని పెళ్లి చేసుకొని ఆమె ద్వారా ముగ్గురు ముగ్గురు కొడుకుల్ని యాభై మంది కూతుళ్ళని కన్నాడు. అందగత్తెలైనటువంటి యాభై మంది కూతుళ్ళని సౌభరి అనే మహర్షి వివాహం ఆడాడు. ఆ క్రమంలో తర్వాత వాడు మాంధాత పెద్ద కొడుకు, అతని పేరు పురుకుత్సుడు. నాగలోకంలో గర్వాంధులైనటువంటి గంధర్వ నాయకుల్ని సంహారం చేసి ఈ నాగదేవతల యొక్క ప్రశంసను పొందాడు. నర్మదా అనేటటువంటి నాగకన్యను వివాహం చేసుకున్నాడు. నర్మద పురుకుత్సుల దాంపత్యం చరిత్ర ప్రసిద్ధం. ఈ పురుకుత్సుడు షట్చక్రవర్తుల్లో ఒకటిగా లబ్ధ ప్రతిష్ఠుడు. ఆ తర్వాత ఏడవ తరం వాడెవరు అంటే త్రిశంకుడు. మనం త్రిశంకుడు అనగానే త్రిశంకు స్వర్గం అంటాం. నా నా జీవితం అంతా త్రిశంకు స్వర్గంలో పడిపోయిందయ్యా అంటుంటారు మన వాళ్ళు. ఆ త్రిశంకుడు అంటే ఈ ఇతడు పురుగుచ్చుడికి ఏడవ తరం వాడు. ఆయన ఏం చేశాడు? ఏది ఈ బొందితోటే, ఇప్పుడున్న దేహంతో, ఈ శరీరంతోనే నేను స్వర్గాది లోకాలకి పోతాను అన్నాడు. అట్లా ముడియాదు అన్నారు వాళ్ళు. అట్లా కుదరదు, ఈ దేహం విడిచిపెడితే తప్ప నీకు పరలోక ప్రాప్తి కలగదు అన్నారు. పట్టుపట్టాడు. ఎంతగానో ప్రయత్నించి బొందితోనే స్వర్గానికి పోవాలని ప్రయత్నం చేసి చివరికి విశ్వామిత్రుడి యొక్క అనుగ్రహం వల్ల త్రిశంకుడు ఒక డూప్లికేట్ స్వర్గాన్ని, ఒక అంటే స్వర్గానికి మరో రూపంలో ఉన్న స్వర్గాన్ని, ఒక కృత్రిమమైన స్వర్గాన్ని సృష్టించుకున్నాడు. దాంట్లో పడిపోయినాడు తలకిందులుగా.
సుప్రసిద్ధుడైనటువంటి హరిశ్చంద్రుడి హరిశ్చంద్రుడికి తండ్రి ఈ మహానుభావుడు త్రిశంకుడు. ఇక హరిశ్చంద్రుడి విషయం, ఈయన కూడా షట్చక్రవర్తుల ప్రధానమైనటువంటి వాడే. సుప్రసిద్ధుడైన సూర్యవంశపు రాజు తన యొక్క సత్య నిష్ఠ వల్ల, సత్య హరిశ్చంద్రుడు అంటాం కదా మనం. హరిశ్చంద్రుడు అంటే మనం రాముడి కంటే వీళ్ళందరికంటే ముందు హరిశ్చంద్రుడి పేరే మనం చెప్తాం. మాట తప్పనటువంటి వాడు, ఒక సత్యనిష్ట కలవాడు. ఈ సత్యనిష్ట వల్ల విశ్వామిత్ర మహర్షి యొక్క ప్రశంసలను విశేషంగా అందుకున్నాడు. ఈయన యజ్ఞంలో సంతోషపడ్డటువంటి దేవేంద్రుడు ఈయనకు ఒక బంగారు రథాన్ని బహుగా బహుమానం చేశాడట. ఇది హరిశ్చంద్రుడు దాకా జరిగినటువంటి విషయం. తర్వాత రాజుల క్రమాన్ని మనం తెలుసుకుందాం. జై శ్రీరామ్.